Audio Jungle.
Palamaner పట్టణ ప్రజలకు విజ్ఞప్తి, మన రాష్ట్ర ప్రభుత్వం వనం మనం కార్యక్రమం ఏదైతే మనకి ఈ వర్షాకాలంలో మొక్కలు పెంచాలనే ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు వాతావరణం, ఎందుకంటే ఇప్పటికే మన వాతావరణం కాలుష్యమయ్యి ఎక్కడ గాలి సరైన గాలి లేక వాతావరణం వేడి తీవ్రత కూడా పెరిగి టెంపరేచర్ కూడా పెరుగుతుంది. మనకు నీటి సమస్య కూడా, నీటి శాతం కూడా పడిపోతుంది. ప్రతి ఒక్కరూ మొక్కను ప్రతి ఇంటి దగ్గర కనీసం ఒక మొక్క నాటేదానికి ప్రయత్నం చేసుకొని మంచి వాతావరణంలో ఉండాలంటే ఒక చెట్టు అనేది ముఖ్యం. ఈ పలమనేరు పట్టణంలో ప్రతి ఇంటికి కూడా ఒక చెట్టు నాటే కార్యక్రమం అనేది చేయాల్సి ఉంది. ప్రజలందరూ కూడా భాగస్వామ్యంతో ఒక మొక్క, నీడనిచ్చే మొక్కను అందరూ కూడా పెంచుకోవాల్సిందిగా కోరుతున్నాము. అలాగే స్కూళ్ళల్లో కావచ్చు, ఎక్కడైనా ప్రభుత్వ స్థలాల్లో కావచ్చు, మన మున్సిపాలిటీ తరఫున ఈరోజు వనమన కార్యక్రమం అందరూ కూడా చేపట్టడం జరిగింది. ఈరోజు బొమ్మిదొడ్ల స్కూల్లో కూడా అక్కడ పిల్లలు, టీచర్లను బాధ్యతగా విధంగా మనం మొక్కలు సప్లై చేసి అక్కడ నాటించి జరిగింది. అలాగే కౌన్సిలర్లు కావచ్చు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి మన పట్టణంలో మంచి వాతావరణాన్ని కల్పించేదానికి ప్రతి ఒక్కరూ సహకరించవలసిందిగా కోరుతున్నాను.